ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం. చంద్రబాబు పవన్ కళ్యాణ్లకు దిష్టి తొలగిపోవాలి. రాష్ట్రానికి ఆపద్బాంధ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆపద సమయంలో ప్రకృతి వైపరీత్యాలలో వారు చేసిన సేవలు మరువలేనివని తెలుగు మహిళలు పేర్కొన్నారు. మంగళవారం రామచంద్రపురం మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ముఖ్యమంత్రి చంద్రబాబు వరద బాధితులకు ఆరు కోట్ల రూపాయలను విరాళంగా ఇచ్చిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి దిష్టి తీసి గుమ్మడికాయలు పగలగొట్టారు. తొలుత చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ చిత్రపటాలకు మహిళలు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విజయవాడ ఎదుర్కొంటున్న వరద పరిస్థితిని అదుపులో తెచ్చి ప్రజలకు ఆహారం, తాగునీరు అందిస్తున్న విధానాన్ని చూడలేక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కుట్రలు కుతంత్రాలతో అనేక అసత్య ఆరోపణలు చేస్తున్నారని, విపత్తు పరిస్థితులను ఎదుర్కోవాలంటే చంద్రబాబు నాయుడు మాత్రమే సమర్థుడని అన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ తదితర మంత్రివర్గం చేస్తున్న సేవలు చూస్తుంటే ప్రతిపక్షాలకు కనువింపుగా మారాయని, ఎప్పటికైనా వారికి దేవుడు మంచి బుద్ధులు ప్రసాదించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు మహిళా అధ్యక్షురాలు J Vijayalakshmi, Balalakshmi, M Durgamma, Injarapu Rajeswari, Tummalapati Vijayalakshmi, R Mangaveni, పలువురు ఆర్పీలు, డ్వాక్రా మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో పాలాభిషేకం చంద్రబాబు నాయుడు గారికి చేయడం చాలా అదృష్టం. ఎందుకంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి ప్రభుత్వం అందరూ కూడా నియోజకవర్గ మహిళలందరం కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఈ రోజు మాక మొత్తం విజయవాడ అంతా కూడా బీభత్సం అయిపోయి వరద నీటిలో ఉన్న ప్రజల్ని చంద్రబాబు నాయుడు గారు మోకాళ్ళు నీ నీటిలో వెళ్ళి ఆయన నేనున్నాను, మీకు మీకు అండదండగా నేను ఉంటాను అని ప్రజల్ని ప్రోత్సహించి ధైర్యం చెప్పిన ఎవరైనా ఏకైక నాయకుడు ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారే. ఎందుకంటే ఆయన డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు అయింది. ఆ వయసులో కూడా రాత్రి లైట్లు వేసుకుని ఆయన ప్రజల కోసం పోరాడారంటే అది మన రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న పుణ్యం. ఎందుకంటే ఈ రోజుని ఆ బీభత్సాన్ని ఎవరు పోడ్చలేరు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు దాన్ని పుష్కలంగా ఆయన మాపులు రాత్రి పగలనకుండా అక్కడే ఉండి శ్రమించి ఈ రోజు ఒక్క ప్రాణం కూడా పోకూడదనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు అక్కడ పనిచేశారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజు రాష్ట్రాల్లోంచి జీతాలు తీసుకునే మంత్రులు నాయకులు ఉన్నారు, కానీ ఈ రోజు ఆరు కోట్ల రూపాయలు ప్రజలకి ఆయన ఇచ్చే ఆయన ఇచ్చారు. అలాంటి ప్రజా నాయకులు మన రాష్ట్రంలో ఉన్నారు. అలాగే మన కార్మిక శాఖ మంత్రివర్యులు ఇక్కడి నుంచి మొత్తం వాళ్ళకి ఏమేమి ఆహారాలు కావాలి అవన్నీ కూడా ఇక్కడ కూటమి నాయకుల చేత ప్యాకింగ్లు చేయించుకుని వెళ్ళి డైరెక్ట్ ఆయనే డోర్ టు డోర్ మూడు రోజులు ఆ నీటిలో తిరిగి ఆయన ఆ ఆహారాలని పంచిపెట్టి పంచిపెట్టారు. అలాంటి నాయకులు ఈ రోజు కూటమి నాయకులు. అందు కాబట్టి విజయవాడలో మా చుట్టాలు ఉన్నారు. చుట్టాలకు ఫోన్ చేసి మీరు ఎలా ఉన్నారమ్మా, వస్తారా అని అడిగితే మేము రాము, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా చూస్తున్నారు, ఇక్కడ మాకు ఏ లోటు లేదు, మేము ఇక్కడే ఉంటాము, చంద్రబాబు నాయుడు గారు ఉన్న సేపు మాకు ఏ బాధలు లేవనేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ సంతోషంలో ఈ రోజు మహిళలందరూ కూడా రామచంద్రపురం నియోజకవర్గ మహిళలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం మా అందరికీ ఆనందకరమైనది. Thank you.
అందరికీ నమస్కారం అండి. మొన్న గత వారం నుంచి కూడా విజయవాడ మహానగరంలో ఎంత వరద వచ్చిందో మనందరం కూడా చూసాం. చాలా ప్రజలందరూ కూడా విజయవాడ నగర ప్రజలందరూ కూడా ఈ వరదలో చిక్కుకుపోతే ఏమైపోతామో ఏమైపోతారని మనందరం కూడా చాలా భీతిల్లిపోయి చాలా ఇదిగా ఫీల్ అయ్యాము. ఒకటి ఏంటంటే వరద రావటం అనేది చాలా విపత్తు, అది పెద్ద ప్రమాదమే. కానీ వచ్చినా కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉండబట్టి ఈ ప్రభుత్వంలో ఎన్నో పనులు ఆయన చేసి ఉంటున్నారు కనుక గతంలో హుదూద్ తుఫాన్ చూసాం, అదే విశాఖపట్నంలో, అది పది రోజుల్లో మొత్తం చక్కబెట్టేసి ఆయన రాగలిగారు. అంటే అంత మంచి నాయకుడు ఎన్నుకోవడం ప్రజలందరూ అదృష్టం. ఈ రోజు వరద రావటం అనేది చాలా బాధాకరమే. కానీ ఈ వరదలో చంద్రబాబు గారి నాయకత్వం ఉండబట్టి ఈరోజు విజయవాడ నగరం ఎంత ఎలా ఉందో మనందరం చూసాం. ఆ నాయకత్వం ఉండబట్టే ఆయన వరదలో చిక్కుకుపోయిన ప్రజలందరినీ కూడా వారం రోజుల నుంచి నిద్రాహారాలు మాని రాత్రి పగలని లేకుండా ఆయన తిరగటం మనం చూస్తున్నాం. నీటిలో తిరిగి ఎక్కడ నిద్రపోవటం లేదు. ఏమండి మీరు ఉండండి అన్నా సరే ఎవరు కూడా బతిమాలిన ఆయన పని ఆయన చేసుకుపోతున్నారు. అంటే ఆయనకి మనసు ఉంది. ముందు డబ్బు అధికారం కాదండి, ఇక్కడ కావాల్సింది మనసు ఉండాలి. ఆ మనసు తపన కూడా ఆయన దగ్గర ఉన్నది. అలాంటి నాయకుడు ఆధ్వర్యంలో మేము తెలుగుదేశం పార్టీలో పనిచేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు కృష్ణార్జున్ లాగా అన్నదమ్ములాగా వాళ్ళిద్దరూ ముందుకెళ్తాం. కూటమి ప్రభుత్వం రావటం మనందరూ రాష్ట్రం అంతా కూడా చేసుకున్న ప్రజలందరూ చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఈరోజు మేమందరం కూడా ఆయన చేసిన సేవలు కొనియాడుతూ ఆయన చేసిన సేవలు ప్రశంసిస్తూ మహిళలందరూ రామచంద్రపురం నియోజకవర్గ మహిళలందరూ కూడా ఏకమై పాలాభిషేకం చంద్రబాబు నాయుడు గారి విగ్రహానికి ఉంది ఫోటోకి పాలాభిషేకం జరుగుతుంది. కావున మాకు ఇది మేము అంతకన్నా మేము ఏం చేయలేము. ఆయన సేవల్లో మేము కూడా పాల్గొందాం అనుకుంటే మాకు కుదరట్లేదు కనుక కనీసం ఇలాగైనా మా కృతజ్ఞత తెలియజేద్దామనే ఉద్దేశంతో ఈ పాలాభిషేకం చేయడం జరిగిందండి ఈరోజు.
ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం పబ్లిక్ డిమాండ్స్ న్యూస్ ఛానల్.